బెంగళూరు స్పెషల్ చికెన్ దొన్నె బిర్యాని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అద్దరిపోతుంది. ఎప్పుడు తినే దమ్ బిర్యానీని కూడా మర్చిపోతారు, అంత బాగుంటుంది. హాఫ్ కేజీ చికెన్ లో పావు స్పూన్ పసుపు, టేస్ట్ కి సరిపడినంత సాల్ట్, కారం, హాఫ్ కప్పు పెరుగు, రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. యాలక్కాయలు, చెక్క, లవంగాయలు, అలానే హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ కూడా వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్ లో వేసుకోండి. అదే ఆయిల్లో ఐదారు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. గుప్పెడు మెంతుకూర, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. వీటన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకొని తీసి ప్లేట్ లో వేసుకోండి. ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు అన్ని కూడా చల్లారిన తర్వాత వీటన్నింటినీ కలిపి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకొని ఫ్రై చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని చికెన్ సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు దీనిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోండి. ఈ మొత్తాన్ని పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్ కి మూడున్నర గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. దొన్నె బిర్యానీకి తప్పకుండా చిట్టి ముత్యాల రైస్ తీసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకోండి. ఈ రైస్ కూడా వన్ అవర్ నానబెట్టుకోవాలి. పైన ఒక స్పూన్ నెయ్యి, కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. చికెన్ దొన్నె బిర్యాని రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.